విశాఖపట్నంలో 1979 సంవత్సరంలో టాప్ 11 చిత్రాల్లో 4 హ్యూమాన్ వే. ఆ టాప్ 11 చిత్రాల రన్నింగ్ మరియు వసూళ్ల వివరాలు ఇప్పుడు చూద్దాం. 1979లో అత్యధిక రోజులు థియేటర్ మారకుండా డైరెక్ట్గా ప్రదర్శింపబడిన చిత్రం నవల నాయకుడు శోభన్ నటించిన గోరింటాకు. కానీ ఒక థియేటర్లో అత్యధిక వసూళ్లను సాధించిన చిత్రం మాత్రం వేటగాడు. గోరింటాకు అలంకార్ 147 రోజులు 5,12,000 గ్రాస్. వేటగాడు శరత్ ఏసీ 140 రోజులు దాదాపు 7.5 లక్షల గ్రాస్. కార్తీక దీపం సంగం ఏసీలో 118 రోజులు 5,62,000. డ్రైవర్ రాముడు సరస్వతి 115 రోజులు 4.5 లక్షలు. రంగూన్ రోడ్డు వెంకటేశ్వర 105 రోజులు 4,40,000. విజయ్ ప్రభాత్ 105 రోజులు 4 లక్షలు. విజయ వియాలవారికాయల దసపల్లా చిత్రాలయ 104 రోజులు 3,63,000. మండేగుండెలు సంగం ఏసీ 101 రోజులు 5,40,000. ఇంటింటి రామాయణం వెంకటేశ్వర 97 రోజులు 4 లక్షలు. హేమహేమలు సంగీత్ ఏసీ 77 రోజులు 2,80,000. జూదగాడు నవరంగ్ 72 రోజులు 2,50,000. 79లో హీమ్యాన్ అరుదైన రికార్డు సృష్టించాడు విశాఖపట్నంలో. ఒక నాన్ ఏసీ థియేటర్లోనూ ఒక నాన్ ఏసీ థియేటర్లోనూ సింగిల్ హీరోగా 5 లక్షల పైగా ఒకే సంవత్సరంలో వసూలు చేసిన చిత్రాలు గల తొలి హీరోగా. 82లో నటరత్న NTRకు, 83లో మెగాస్టార్కు మాత్రమే ఇలా ఉన్నారు.